ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా ముందస్తుగా కార్తీక మాస అమావాస్య మాస శివరాత్రి శుభాకాంక్షలు. అలాగనే కాలభైరవ జయంతి ఆశీస్సుల చేత అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, ఎవరికి ఎలాంటి ఆర్థిక, విద్య, ఉద్యోగ, వివాహ, వ్యాపార సంబంధిత దోషాలను తొలగించి నిత్య ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. 16/11/2025 నుండి 30/11/2025 వరకు పుట్టినటువంటి వారందరికీ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, తులారాశిలో శుక్ర సంచార స్థితి స్వక్షేత్రకారకుడు, వృశ్చిక రాశిలో రవి భగవానుడు మరియు కుజుడు స్వక్షేత్రకారకుడు మరియు బుధుడు కూడా అక్కడే సంచార స్థితి, త్రిగ్రహ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మిధున రాశి వారికి గ్రహ సంచార స్థితి యోగం కలగాల అన్నట్లయితే ఈ మాస శివరాత్రి రోజున పోలి అమావాస్య సందర్భంగా మహాదేవుడిని స్మరణ, ధ్యానము, దానము, పూజ వలన ఎలాంటి యోగం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మృగశిర నక్షత్రంలోని 3వ పాదము, 4వ పాదము, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే మిథున రాశి. రాశాధిపతి బుధ భగవానుడు. 12 సంవత్సరముల తర్వాత మిథున రాశి వారికి జలరాశిలో మిత్రస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన పట్టిందల్లా బంగారం అవ్వడం, ఆధ్యాత్మిక చింతన, దేవతారాధన, సత్ప్రవర్తన, నియమ నిష్ఠ వలన, దానం వలన ఐశ్వర్యంకి ఆనందానికి మీరు దగ్గర కాబోతున్నారు. మీకన్నా అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు మౌనం, సత్ప్రవర్తన, గురువులతో, తల్లిదండ్రులతో, పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేసేవారందరితో వీలైనంత వరకు ఆ అనుకూలతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. పంచమ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రకారకుడు అవడం వల్ల నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, చదువులు, అభివృద్ధి, బంగారు ఆభరణాలు, వివాహ ప్రయత్నాలు కలిసి రావడం జరుగుతుంది. ఆరవ స్థానంలో ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు సంచారము చేయడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు కూడా తెచ్చుకోవద్దు. వీలైనంత వరకు ఖర్చులను తగ్గించుకొని ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు వెళ్ళగలిగితే అనేక రకాలమైనటువంటి ఇబ్బందులను మనోధైర్యం చేత ఎదుర్కొని ఆనందకరమైన జీవితాన్ని పొందగలరు. భాగ్యస్థానంలో రాహు, రాజ్యస్థానంలో శని భగవానుడు సంచారం చేయనప్పుడు వీలైనంత వరకు మహాదేవుడి యొక్క స్మరణ, ధ్యానము యోగదాయకం. ఇలాంటి కాల సమయంలో ఆ కాలభైరవ స్వామి స్మరణ, మహాదేవుడి దగ్గర విశేషమైనటువంటి పెసర పప్పుతో లేదంటే పెసర పిండితో చేసినటువంటి దీపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పెసరపప్పును పిండిగా ఏర్పాటు చేసి అందులో నువ్వుల నూనెను కానీ ఆముదాన్ని కానీ వేసి ఆ యొక్క దీపాన్ని, పిండి దీపాన్ని దానం చేయగలిగినట్లయితే మంచి బుద్ధి, మంచి జ్ఞానము, సత్ప్రవర్తన మీ సొంతమవుతుంది. అలాగనే మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, అలాగనే అనేక రకాలమైనటువంటి పనులు చేసేటువంటి వారు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ఆధ్యాత్మిక చింతన, వ్యవసాయ సోదరి సోదరీమణులకు, మీడియేటర్ రంగంలో ఉండబడిన వారికి ఇది చాలా సువర్ణ అవకాశం అని చెప్పి గమనించాలి. నవంబర్ మాసంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు 18వ తారీఖున సోమవారము మాస శివరాత్రి విశేష సందర్భంగా కార్తీక మాసంలో మనం ఏ రోజైతే పాడ్యమి నుంచి మాస శివరాత్రి వరకు పూజ చేసుకోలేనటువంటి వారందరూ కూడా మహాదేవుడికి రుద్రాభిషేకము, ఒక దీపాన్ని ఏర్పాటు చేయడము, సాలగ్రామ దానము, స్వయంపాక దానం చేయడం వల్ల మహాదేవుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి. అలాగనే 20వ తారీఖున మనకు గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా పోలి అమావాస్య సందర్భంగా మనము వెన్నతో దీపాన్ని పెట్టడం వలన మహాదేవుడి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి సంపూర్ణ నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలని ప్రసాదించడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి. అలా కుదరలేనటువంటి వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే కాశీక్షేత్రంలో మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో గోకర్ణ క్షేత్రంలో మీ పేరుపైన రుద్రాభిషేకము, దీప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించి స్వయంపాక దానాన్ని కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మనకు మార్గశీర్ష మాస శుద్ధ అష్టమి కాళభైరవ జయంతి కనుక కాళాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవ స్వామివారికి ఉంటుంది. కనుక స్వామివారి యొక్క ఆశీస్సుల వలన స్మరణ, ధ్యానము, స్వామివారిని ఉచ్చరించడం వలన, దర్శించడం వలన సకలమైనటువంటి వాస్తు దోషము, నరదృష్టి, తంత్రదృష్టి, తాంత్రిక దృష్టి సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పి కూడా గమనించగలగాలి. విశేషమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశీర్ష మాస శుద్ధ శుక్లపక్షంలో అందరికీ ఐశ్వర్యం ప్రసాదించాలని మనం కూడా ఒకసారి మనసారా కోరుకుందాం. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరము, పుట్టిన సమయాన్ని వ్రాసి పంపించినట్లయితే 100 సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహ గమనాల్ని చెప్తూ, అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడినటువంటి స్వల్పమైనటువంటి అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతాము అనేటువంటిది విన్నపం. కనుక ఈ కింది నెంబరు సంప్రదించి వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశీర్ష మాసంలో అద్భుతమైన ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కాళభైరవ స్వామి వారికి అక్షయ పాత్ర అంటారు. అంటే అక్షయము అనగా నశించబడినటువంటిది. అలాగే మనము ఇంట్లో పెట్టుకొని, పూజామందిరంలో పెట్టుకొని, అంటే వ్యాపార సంస్థలో పెట్టుకొని ఇలా ఒకసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ 12 సార్లు అలా తిప్పడం వలన సంపూర్ణమైనటువంటి గృహంలో ఉండబడినటువంటి జాతకంలో ఉండబడిన దోషము, వాస్తు దృష్టి, సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి. అందరికీ శుభం, జయం, ఐశ్వర్యం, ఆనందాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా మహాదేవుని కోరుకుందాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. మహాదేవుడి యొక్క ఆశీస్సుల వల్ల నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.